అది నగరంలోని ఒక పాత హోటల్. ఒకప్పుడు పదిమంది కూర్చొని తినడానికి అనువుగా ఉండే ఆ హోటల్ ఇప్పుడు యాభై మంది కూర్చొని తినే అంత పెద్దదైంది. అయితే ఆ హోటల్కి ప్రతిరోజూ కొన్ని వందల మంది కస్టమర్లు రుచికరమైన ఆహారం కోసం తమ ఆకలి తీర్చుకోటానికి వస్తుంటారు. అయితే ఓ రోజు పొద్దున్నే ఆ హోటల్ బిల్లింగ్ కౌంటర్ వద్ద ఉన్న ఫోన్ రింగయింది. దాంతో అక్కడే ఉన్న ఆ హోటల్ ఓనర్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనగానే అవతలి నుండి మేము కలెక్టర్ ఆఫీసు నుంచి ఫోన్ చేస్తున్నాం. ఈరోజు జిల్లా కలెక్టర్ గారు మీ హోటల్కి టిఫిన్ చేయటానికి వస్తున్నారు అని ఓ వ్యక్తి చెప్పటంతో కలెక్టర్ మేడం గారు మా హోటల్కి వస్తున్నారా అని ఎదురు ప్రశ్నించాడా హోటల్ ఓనర్. అవునండీ, మేడం గారే స్వయంగా మీ హోటల్ పేరు చెప్పారు. అందుకే ముందుగా మీకిన్ఫార్మ్ చేస్తున్నాం అని ఫోన్ పెట్టేశాడాయన. అయితే ఆ హోటల్ ఓనర్ మొదట ఏదో ఆకతాయి ఆట పట్టిస్తున్నాడని అనుకున్నాడు. కానీ కలెక్టర్ ఆఫీసు నుంచి ఓ వ్యక్తి వచ్చి హోటల్ని పరిశీలించి హోటల్ యజమానితో కలెక్టర్ గారి విషయం చెప్పి మరోసారి గుర్తుచేసి వెళ్ళేసరికి హోటల్ యజమానికి అర్థమైపోయింది నిజంగా కలెక్టరమ్మ వస్తున్నారు అని. ఇక వెంటవెంటనే కలెక్టర్ గారి కోసం హోటల్లో అన్ని ఏర్పాట్లూ చేశారు. కాస్త సమయం గడిచాక ఐదు కార్లు వచ్చి ఆగాయి ఆ హోటల్ ముందు. దాంతో హోటల్ ఓనర్ వెంటనే కారు దగ్గరికి వచ్చి కారు దిగుతున్న కలెక్టర్ గారిని పలకరించి వినమ్రంగా లోపలికి తీసుకెళ్ళాడు. ఇక ముందే కలెక్టరుగారు వస్తున్నారని తెలిసి మంచి రుచికరమైన టిఫిన్ స్పెషల్గా చేయించాడు ఆ హోటల్ యజమాని. ఇక కలెక్టర్ వచ్చి టిఫిన్ చేయడమే కాకుండా ఆ సమయంలో ఆమెతో పాటు హోటల్లో టిఫిన్ చేసిన ప్రతి ఒక్కరి బిల్లు తానే కడతానని చెప్పింది. కలెక్టర్ మాటలు విని అందరూ ఒక్కసారిగా షాకయ్యారు. ఏంటి కలెక్టర్ గారు మేం తిన్నదానికి బిల్లు కడతారా ఎందుకు అంటూ ఆలోచించటం మొదలుపెట్టారు. ముందు ఎవరికీ అర్థం కాలేదు. కానీ ఆ తర్వాత ఆ కలెక్టర్ చేసిన పనికి అక్కడే ఉన్న ఆ హోటల్ ఓనర్ని మరియు సర్వర్ని పొగడ్తలతో ముంచేశారు టిఫిన్ చేయడానికి వచ్చిన వారందరూ. అయితే ఇక్కడ ముందుగా రావాల్సిన డౌటేంటంటే ఇంతకీ ఆ కలెక్టర్ పర్టిక్యులర్గా ఆ హోటల్కే ఎందుకు వెళ్లారు అంటే దాని వెనకాలే పెద్ద ఫ్లాష్ బ్యాకే ఉంది. అయితే అప్పటికే కొత్తగా వచ్చిన కలెక్టర్ గారిని చూసేందుకు చుట్టుపక్కల వాళ్ళు కూడా వందల సంఖ్యలో హోటల్కు వచ్చి చేరుకున్నారు. వచ్చినవారితో ఆ హోటలంతా కిక్కిరిసిపోయింది. అంతలో ఆ హోటల్ ఓనర్ తన పేరు చెప్పబోతుంటే ఆ ఓనర్ పేరుతో పాటు అక్కడే ఉన్న వెయిటర్ను కలెక్టర్ గారే స్వయంగా పేరు పెట్టి పలకరించారు. దీంతో అంతా ఆశ్చర్యపోయారు. కలెక్టర్ గారికి మన పేర్లు ఎలా తెలిసాయని ఆశ్చర్యపోయారు హోటల్ ఓనర్ మరియు వెయిటర్. దాంతో వాళ్ళను గమనించిన కలెక్టరమ్మ మీరు నన్ను మర్చిపోయారేమో కానీ నేను మాత్రం మిమ్మల్ని అస్సలు మర్చిపోలేదు. నా జన్మలో మర్చిపోను కూడా అని చెప్పింది. అంతే ఆ హోటల్ ఓనరుకి అక్కడ ఏం జరుగుతుందో అస్సలు అర్థం కాలేదు. దాంతో ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు ఆ ఇద్దరూ. ఏంటి మేడమ్ మేం మర్చిపోవడమేంటి? అసలు ఇంతకుముందు ఎప్పుడూ మిమ్మల్ని చూసినట్టు కూడా గుర్తురావట్లేదు అంటూ సమాధానమిచ్చాడు హోటల్ ఓనర్. దాంతో ఆ కలెక్టర్ మీకు గుర్తుండదులెండి నేనే చెబుతాను అని కొన్నేళ్ల క్రితం మీ హోటల్కు చిరిగిన పాత పంచె.
చొక్కా ధరించిన ఒక వ్యక్తి తన పదహారు సంవత్సరాల కూతురుతో వచ్చాడు. మీకు గుర్తుందా? అని అడిగింది ఆ కలెక్టర్. ఏమో మేడమ్, నాకేం గుర్తులేదు హోటల్ ఓనర్ తల అడ్డంగా ఊపారు. దీంతో ఆ కలెక్టర్ వాళ్ళకు ఓ కథను చెప్పటం మొదలుపెట్టారు. ఆ రోజు మీ హోటలుకు వచ్చిన ఆ ఇద్దరూ కుర్చీలో కూర్చోగానే వెయిటర్ వచ్చి రెండు గ్లాసుల నీళ్లు పెట్టి ఏం కావాలి అని ఆర్డర్ చేయమని అడిగారు. అప్పుడు ఆ పెద్దాయన పదో తరగతిలో జిల్లా ఫస్టొస్తే నగరంలోనే అతిపెద్ద హోటల్లో దోస తినిపిస్తాను అని మా అమ్మాయికి ప్రామిస్ చేశాను. అయితే మా అమ్మాయి నేను ఆశించినట్టే టెన్త్లో డిస్ట్రిక్ట్ ఫస్టొచ్చింది. మరి నా ప్రామిస్ని నేను నెరవేర్చాలి కదా! తనకోసం ఒక దోస తీసుకురండి అని చెప్పాడు ఆమె తండ్రి. అప్పుడు ఆ వెయిటర్ అదేంటండీ మీరిద్దరున్నారు, ఒక దోసే ఆర్డరిచ్చారేంటి? అని ప్రశ్నించాడు. దానికి ఆ అమ్మాయి తండ్రి నా దగ్గర ఒక్క దోసకు సరిపడే డబ్బు మాత్రమే ఉంది. కాబట్టి నాకేమీ వద్దు. నా కూతురికి మాత్రం మంచి రుచికరమైన దోస తీసుకురండి అని ఆ పెద్దాయన కొంచెం బాధతో చెప్పాడు. ఆ పెద్దాయన మాటలకు ఆ వెయిటర్ మనస్సు చివుక్కుమంది. వెంటనే కౌంటర్ దగ్గర ఉన్న హోటల్ ఓనర్ దగ్గరకు వెళ్లి జరిగిన విషయమంతా చెప్పాడు. సార్, నేను ఆ తండ్రీ కూతుర్లకు కడుపునిండా భోజనం పెట్టించాలని అనుకుంటున్నాను. అయితే నా దగ్గర కూడా ఇప్పుడు అంత డబ్బు లేదు. కాబట్టి వారు తినేదానికి నా జీతం నుంచి కట్ చేసుకోండి అని ఆ వెయిటర్ చెప్పాడు. వెయిటర్ మంచి మనసుకు ఓనర్ కూడా ఫిదా అయిపోయాడు. తనకు వచ్చే అంతంత జీతంతోనే తనకు పరిచయమే లేని ఇద్దరినీ సంతోషపెట్టడం కోసం అతను తీసుకున్న నిర్ణయానికి ఫ్లాట్ అయిపోయాడా ఓనర్. అంతే, ఆ అమ్మాయి కష్టపడి చదివి ఫస్టొచ్చింది కాబట్టి మన హోటల్ తరపున వాళ్లకు మనమే పార్టీ ఇద్దామని అన్నాడా ఓనర్. ఈ మాటలు విన్న వెయిటర్ నోట మాట రాలేదు. వెంటనే హోటల్ వాళ్ళు ఒక టేబుల్ని బాగా డెకరేట్ చేసి హోటలుకు వచ్చిన అందర్నీ పిలిచి ఆ అమ్మాయి గురించి చెప్పి మరీ అందరిచేతా కంగ్రాట్స్ చెప్పించారు. ఆ తర్వాత వారికి మూడు దోసెలు పెట్టడంతో పాటు వారి పొరుగింటి వారికి స్వీట్స్ పంచమని చెప్పి పెద్ద సంచిలో ప్యాక్ చేసి ఇచ్చాడా యజమాని. హోటల్ వారు చూపించిన ప్రేమకు కన్నీళ్లతో కృతజ్ఞతలు తెలిపి అక్కడినుంచి వెళ్ళిపోయారా తండ్రీకూతుర్లు. ఈ కథలో ఆ చిరిగిపోయిన చొక్కా వేసుకుని వచ్చింది మా నాన్నగారు. ఆ అమ్మాయి ఎవరో కాదు నేనే అని కలెక్టర్ చెప్పటంతో హోటల్ యజమాని ఆమెను చూస్తూనే ఉండిపోయాడు. అదిగో అక్కడుంది మా అమ్మా నాన్న అంటూ అక్కడే గుంపులో ఉన్న తల్లీ తండ్రిని యజమానికి పరిచయం చేసింది ఆ కలెక్టర్. ఆ రోజు మా దగ్గర సరిపడా డబ్బు లేకపోయినా మాకు సంతోషంగా అన్నీ వడ్డించటమే కాకుండా రూపాయి కూడా తీసుకోలేదు. పైగా మమ్మల్ని ఘనంగా సత్కరించారు. ఆ రోజు అర్థమైంది, మానవత్వం అంటే ఎక్కడో లేదు, ఎదుటివారి గురించి ఆలోచించే మనుషుల మనసుల్లోనే ఉంటుంది అని. ఆ రోజు మీరు చూపించిన ప్రేమ, అభిమానం నేను మరింత కష్టపడి చదివేలా చేశాయి. ఆ రోజు మీరిచ్చిన ఆశీస్సుల వల్లే నేను ఈ రోజు కలెక్టరయ్యాను. మీ ఇద్దరినీ నేను నా జన్మంతా గుర్తుంచుకుంటాను. ఆ రోజు నాకు మీరు పార్టీ ఇచ్చారు కాబట్టి ఈ రోజు నా తరపున మీకు పార్టీ ఇస్తాను. ఇక్కడ ఉన్న కస్టమర్లతో పాటు మొత్తం హోటల్ సిబ్బంది తినేదానికి నేనే బిల్ కడతాను అని కలెక్టర్ చెప్పటం ముగించి తన సిబ్బందికి సైగ చేశారు. అంతే, వారు వెళ్లి అప్పటికే తీసుకువచ్చిన రెండు శాలువాలు, పూల బొకేలను లోపలికి తీసుకొచ్చారు. అందరి సమక్షంలో హోటల్ ఓనర్ని, ఆ సర్వర్ని ఘనంగా సత్కరించి వారిద్దరి ఆశీర్వాదం తీసుకున్నారు కలెక్టర్. ఈ సీన్తో ఆ హోటల్ మొత్తం చప్పట్ల చప్పుడుతో మారుమోగింది. ఆ హోటల్ ఓనర్ మరియు వెయిటర్ కళ్ళు కన్నీళ్లతో తడిచిపోయాయి. ఆ రోజు ఏదో తండ్రీ కూతుర్లను ఆకలి తీర్చి వారిని సంతోషపెట్టడానికి వారికి రుచికరమైన ఆహారం పెట్టి తమకున్న దానిలో కొంత మానవత్వం చాటుకున్నారు. కాని ఆ రోజు జరిగిన ఆ సంఘటన ఆ అమ్మాయి భవిష్యత్తుని తీర్చిదిద్దుతుందని అనుకోలేదు. అంత పెద్ద హోటలుకి చిరిగిన బట్టలతో వచ్చాడని చిన్నచూపు చూడకుండా, వారి పేదరికాన్ని ఎగతాళి చేయకుండా తమ వంతు సాయం చేశారు కాబట్టి ఆ ఇద్దరికీ ఇంత పెద్ద గౌరవం దక్కింది. ఎప్పుడైనా సరే పేదవారిని చూసి ఎగతాళి చేయకుండా చిన్నపాటి చేయూతని అందిస్తే వారు అద్భుతాలు చేస్తారు అని చెప్పటానికి ఇదొక చిన్న ఉదాహరణ మాత్రమే. ఎంత పెద్ద సాయం చేసినా మర్చిపోయే ఈ రోజుల్లో తన చిన్నప్పుడు చేసిన సాయాన్ని మర్చిపోకుండా, కలెక్టరయ్యానన్న గర్వం లేకుండా వారిని గుర్తుపెట్టుకొని మరీ వారున్న చోటికే వచ్చి సన్మానించటం నిజంగా చాలా గ్రేట్ కదా! మరి మీ లైఫ్లో కూడా ఇటువంటి మెమరబుల్ మూమెంట్స్ ఉంటే కామెంట్ చేసేయండి. ఇది రియల్ స్టోరీనో కాదో మాకు తెలీదు. కానీ ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర జరిగిన సంఘటన మాత్రం అయ్యే ఛాన్స్ అయితే ఉంది. మాకు ఇంటర్నెట్లో దొరికిన దానికి పరిజ్ఞానం జోడించి చేసిన వీడియో ఇది. ఫేక్ స్టోరీ అని కామెంట్స్ చేసేవాళ్లు చాలా మంది ఉంటారు. కానీ నిజమైనా అబద్ధమైనా ఏది ఏమైనప్పటికీ ఓ మంచి మెసేజ్ ఇచ్చే స్టోరీ ఇది. అందుకే ప్రతి ఒక్కరికి తెలియాలని వీడియో చేయటం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేసి ఈ వీడియోపై మీ అభిప్రాయమేంటో మాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని interesting రియల్ లైఫ్ motivational మరియు inspiring success stories కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.